హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. Malpua చేశానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పటికీ ఒకే టైప్ ఆఫ్ ఫుడ్, ఒకే టైప్ ఆఫ్ స్వీట్స్ కాకుండా వెరైటీ వెరైటీ ఇలా ట్రై చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగా వచ్చాయో కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి. అసలు చేయడమే లేటు, తినడం అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, అంత బాగుంటాయి. అవి ఎలా చేసుకోవాలంటే సూజీ రవ్వ తీసుకోవాలండి. సూజీ రవ్వ నేను one four one fourth cup తీసుకున్నానండి. ముప్పావు కప్పు సూజీ రవ్వ నేను మిక్సీ పట్టుకున్నానండి. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేశాను. సూజీ రవ్వ సన్నగా ఉంటే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, కాస్త లావు ఉందని నేను మిక్సీ పట్టాను. అలాగే గోధుమ పిండి బదులు మైదా కూడా మీరు వాడచ్చు. మూడు క్యారెట్లు నేను ఇలా సన్నగా కట్ చేసి అందులో పాలు పోసి మిక్సీ పట్టానండి. ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఎక్కడైనా చిన్నగా ఏమైనా ఇలా క్యారెట్ ముక్కలు ఎక్కడైనా చిన్నగా ఉంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి, లేదంటే తీసేయండి. తీసేసి ఈ రవ్వ ఉన్న గోధుమ పిండి దాంట్లో నేను ఒక చిటికెడు కంటే కాస్త ఎక్కువ ఉప్పు వేసాను. అలాగే ఒక స్పూను చక్కెర వేసానండి. రెండు స్పూన్ల పాల పొడి. ఈ మూడు క్యారెట్ పేస్ట్ చేశాను కదా, ఆ పేస్ట్ చేసింది ఇందులో వేసేసి ఆ మిక్సీలో కూడా పాలు పోసి కడిగి అందులోనే పోసేసానండి. అవన్నీ వేసిన తర్వాత విసుకుతో ఇలా కలపాలండి. కలిపిన తర్వాత చూసుకోవాలండి, ఇంకా పాలు పడితే మళ్ళీ కొన్ని కొన్ని పాలు చేర్చుకుంటూ కలపాలి. అన్నీ ఒకటేసారి పోయకూడదు పాలు, ఎందుకంటే మిశ్రమము పలచగా అయిపోతుంది అన్నమాట. కొన్ని కొన్ని పోస్తూ మనం దోశ బ్యాటర్ లాగా కలిపి పెట్టుకోవాలండి. ఇందులో క్యారెట్ పేస్ట్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. క్యారెట్తో హల్వానే కాకుండా ఇలాంటి మాల్పువా కూడా చేసుకోవచ్చు. ఉండలు అస్సలు ఉండకూడదండి, చాలా స్మూత్గా అయ్యేదాకా కలపాలి. కొంచెం నెమ్మదిగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. అలాగే ఇందులో పాలపొడి వేసాము కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందండి. మీరు ఇలాగే వేయండి, లేదంటే వేసుకోకండి, ఇష్టం అది. పాలపొడి మాత్రం ఆప్షన్, వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఎలాగూ పాలు పోసాము కదా, ఇంకొన్ని పాలు పడతాయండి. పోసి మళ్ళీ ఒకసారి కలిపి పక్కకు పెట్టుకుందాము. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలండి. అలా అయితేనే మంచిగా పాలన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది. రవ్వ ఉంది కదా, ఏమైనా గట్టి పడుతుందేమో చూద్దాము. మళ్ళీ కొన్ని పాలు కలపాల్సి వస్తే కలుపుదాము. ఇందాక మనము అది పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చక్కెర పాకం చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే నేను పిండి తీసుకున్నానో అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అదే కప్పు తోటి నీళ్లు కూడా పోసానండి. కరెక్ట్గా సరిపోయిందండి పాకము, ఏమాత్రం ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, కరెక్ట్ కొలత అండి.
పిండి కూడా ఒక్కో కప్పు గోధుమ పిండికి వన్ ఫోర్త్ కప్పు సూజీ రవ్వ కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పాకంలో రెండు ఇలాచీలు దంచి వేసాను. పాకము మరీ ముదురు పాకం రానవసరం లేదండి. ఇలా అంత చక్కెర కరిగిపోయిన తర్వాత ఒక త్రీ మినిట్స్ బాగా మరిగించుకోవాలండి. గులాబ్ జామ్కు ఎలా పాకం పడతామో అలాగే పట్టుకోవాలి. మరీ గట్టిగా తీగ పాకం అయితే పట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, పాకం రెడీ అయినట్టే. మన చేతులతో ఇలా పట్టి చూస్తే మనకు తెలుస్తుందండి, కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది. ఆ మాత్రం అయితే సరిపోయినట్టే. తీసి పక్కకు పెట్టేసుకొని మూత పెట్టుకుందాము. పాకం చల్లారనివ్వకూడదు. ఇందులో ఇంకొన్ని పాలు పోద్దామండి. పాలు పోసి కలిపేసి దోశ బ్యాటర్ లాగా వచ్చిందో చూడాలి. ఇలా గరిటెతో కిందికి వేస్తుంటే తీగ అనేది తెగకూడదండి. పిండి తెగుతూ తెగుతూ పడకూడదు. కరెక్ట్గా దోశకి ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల పాలమీగడ వేసుకుందామండి. పాలమీగడ వేసుకోవడం వల్ల చాలా స్మూత్గా వస్తాయండి మాల్పువా. ఇంట్లో పాలమీగడ లేని వారు ఫ్రెష్ ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా సరిపోతుంది. చూడండి ఎంత బాగా సిల్కీగా జారుతుంది కదా, ఇలానే ఉండాలి. మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఒకటైతే ట్రై చేద్దాము, ఎలా వస్తుందో చూద్దాము. ఫస్ట్ది ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కకూడదు, అలా అని మరీ ఇది ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలా అయితేనే లోపల దాకా కాలి మంచిగా వస్తాయి మాల్పువా. ఇలా తిరిగేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. మంచిగా పొంగుతాయి, స్మూత్గా ఉంటాయి, చాలా బాగా వస్తాయండి. చూసారా ఎలా వచ్చిందో? పాకంలో వేసాము. పాకం అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందంటే ఒక మంచి కేక్ నీరు అది స్వీట్ది పాకం పీల్చుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ పని లేదు, ఎక్కువ ఖర్చు లేదు, ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈసారి అయితే మూడు వేసాను. చూసారా ఎలా పొంగుతున్నాయో, చాలా బాగా పొంగుతాయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి రుచిని అందరూ ఆస్వాదించేలా చేయండి ఫ్రెండ్స్. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో కదా. ఫస్ట్ వేసిన ట్రిప్ తీసేసి ఇవి మళ్ళీ పాకంలో వేసేద్దాము. అవి పాకంలో నానేంత వరకు ఇక్కడ మాల్పువా మళ్ళీ ఆయిల్లో వేసుకుందాము. ఇలా ఒక వాయి తర్వాత ఒకటి వేసుకొని అన్నీ సిద్ధం చేసేసుకుందాం.
ఇది ఇంట్లో చిన్న చిన్న పార్టీలు, బర్త్డేలు ఇలాంటి వాటికి కూడా ఒకరోజు ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఉంటాయి, బయట పెడితే ఒక త్రీ డేస్ దాకా ఉంటాయండి. కానీ అన్ని రోజుల దాకా ఆగవండి, మనము వెంబడే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీ చేసుకొని వారం రోజులైనా తినేసేయచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. కొంతమందికి స్పాంజ్లా మెత్తగా, కొంతమందికి నచ్చవు కాబట్టి గట్టిగా కావాలనుకునేవారు ఆయిల్ కాస్త తక్కువ వేసేసి కాస్త పలచగా వేసుకుంటే అలా కూడా వస్తాయండి. అలా చేస్తే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా అన్నీ మంచిగా కలర్ వచ్చేదాకా వేయించుకొని పాకంలో వేసి అన్నీ తీసేసుకొని, ఆ పాకంలో వేసినవి తీసి అన్నీ ఇలా పక్క పక్కకు వేరు చేస్తూ పెట్టేసి దానిపైన కాస్త పిస్తా, కాజు, బాదాం సన్నగా కట్ చేసి వేసేసుకుని తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడివే వేయాలండి. పాకంలో వేస్తే జల్దీ పాకం అనేది గుంజేసుకుంటుంది, చాలా మంచిగా పట్టుకుంటుంది పాకము. ఇలా మనము కడాయిలో నుంచి తీయగానే కాస్త నూనె ఇలా చేసేసి అందులో వేసేస్తే పాకం అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారా? ఇవి తయారు చేయడానికి టైం పడుతుంది కానీ తినడానికి అసలు టైం పట్టదండి. ఒక్కటి తిన్నామంటే మన నోరు ఊరుకోదు, ఒకటానికొకటి లాగించేస్తూనే ఉంటాము, అంత బాగుంటాయి. వీటి గురించి నేను ఎక్కువ చెప్తున్నానేమో అనిపిస్తుంది కదా, బాగుంటాయి బాగుంటాయని. నిజంగా నేనండి బాగుంటాయి. మీరు ట్రై చేసి చూడండి, మీరే అంటారు చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. Thank.